హలో అందరికీ, ఎండాకాలం సెలవులు వచ్చినాయంటే మనకు గుర్తుకొచ్చే ప్లేస్ ఏది? అమ్మగారిల్లు. అమ్మగారింటికి వెళ్దామంటే మనము ఎక్కడికైనా వెళ్ళాలని ట్రిప్ ఏదో వేస్తూనే ఉంటాం కదా. అదేవిధంగా ఈరోజు మేము స్వర్ణగిరి అని యాదాద్రికి వెళ్దామని ట్రిప్ వేసాము. అది మా ఆటోలో. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. మేమందరం కలిసి మా పిల్లలతోని ఆటోలో వెళ్తున్నాము. మా ఆటోలో వెళ్ళిన కష్టాలు మామూలు కావు, అది ఇంత లాస్ట్లో చెప్తాను. మేము మేమందరం కలిసి ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. స్వర్ణగిరి, యాదాద్రి అలాగే అన్ని ప్లేసెస్ చూసేసి వెళ్దామని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి పిల్లలతోని. అక్కడ తినడానికి కూడా మేము పులిహోర, సర్వపిండి అలాంటివి అన్నీ తెచ్చుకున్నాము. చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మా ఇప్పుడు స్వర్ణ ఫస్ట్గా యాదాద్రికి ఎంట్రన్స్ వెళ్తున్నాము. ఇది యాదాద్రి, యాదగిరి గుట్టకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పక చూడండి. మీ పిల్లలతో బాగా వెళ్ళండి, చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. కానీ మేము ఇక్కడ ఒక విషయంలో మాత్రం మోసపోయాము. ఇక కింద కొబ్బరికాయల దగ్గర అయితే మోసపోయామని ఫ్రెండ్స్. ఒక్క కొబ్బరికాయ యాభై రూపాయలు, రెండు కంపల్సరీ తీసుకోవాలని వంద రూపాయలు తీసుకుంది ఇక్కడ. కాకపోతే పైనకి వెళ్తే పైన ఫైవ్ రూపీస్కి ఒకటే అని చెప్పేసి అన్నారు. ఫైవ్ రూపీస్కి రెండు, ఫైవ్ రూపీస్కి ఒకటే ఉంది, తీసుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడనే కొబ్బరికాయలు కొట్టాలి, పైన కొట్టడానికి అయితే ప్లేస్ ఉండదు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి మొక్కేసి దా తులసి దళం ఇట్లా అన్ని దేవుడికి అర్పించి ఇక్కడ నుంచి వెళ్తామన్నమాట మనము. ఇటు సైడు లెఫ్ట్ సైడు మెట్లు ఉంటాయి. మెట్లు లెఫ్ట్ సైడ్ మెట్లేమో పైకి ఎక్కడానికి, రైట్ సైడ్ మెట్లేమో కిందికి దిగడానికి అనమాట. ఇక్కడ కొబ్బరికాయలు ఇట్లా కొట్టి మొక్కేసి అటు మెట్లు ఎక్కేసి వెళ్ళాలి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ ప్లేస్ అయితే, మీరు కూడా తప్పక చూడండి. ఇది చాలా బాగుంది. ఇంకా కన్స్ట్రక్షన్ ఉంది. ఇంకా కన్స్ట్రక్షన్ కాకముందే, ఫుల్ కాకముందే ఇంత బాగుందంటే అయ్యాక ఎంత బాగుంటుందో అది కూడా చూడాలి మనము. ఇక్కడైతే లోపలికి ఫోన్లు మాత్రం అలో చేయట్లేరు. ఫోన్లు మాత్రం మీరు వీలైతే కింద మనం తెచ్చుకున్న వెహికల్స్ పెట్టుకొని వెళ్తే బెస్ట్. నేనైతే పైన దాకా తీసుకెళ్ళి పైన కౌంటర్లో పెట్టాను. ఒక ఫోన్కి పది రూపాయలు అనమాట. ఒక ఫోన్కి పది రూపాయలు ఇచ్చి ఎక్కాము. ఇవి మెట్లు, ఇక్కడ నుంచి ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. కానీ మెట్లు మాత్రము చాలా హార్డ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తుంది కన్స్ట్రక్షను. అక్కడ అక్కడ నుంచి ఇంకా పైకి ఎక్కాలి, చాలా ఎక్కాలి. మేము మా పాప ఈమె అయితే పైకి ఎక్కేలోపు నా నడుము పోయింది మమ్మీ, నా కాలు గుంజినాయి మమ్మీ అని ఫుల్ ఒక్కటే ఏడుపు. చాలా కష్టం, ఎందుకంటే మేము మార్నింగ్ నుంచి ఏం తినకుండా వెళ్ళాము, టీ కూడా తాగలేము. దేవుని దర్శనం చేసుకున్న తర్వాత తిందామని ఏం తినకుండానే వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ వెళ్ళామన్నమాట. అక్కడ స్వామీజీలు కూడా వచ్చారు, ఆంజనేయ స్వామిలందరూ. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటారు. మనము మనీ ఇస్తే టెన్ రూపీస్ ఇస్తే ఇట్లా నామాలు పెడుతున్నారు, బొట్లు మనందరికీ.
ఇక్కడ మేము ఇక్కడ పెట్టించుకొని మా పాపకు కూడా పెట్టించాము. మేమందరం పెట్టుకున్నాము. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ అవే మెట్లు కంటిన్యూ అవుతున్నాము, పైకి ఎక్కుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బయట పక్క చుట్టుపక్కల చూడడానికి కూడా చాలా బాగుంది. కొండలు చెట్లు చాలా బాగుంది వ్యూ కూడా. మీరు కూడా తప్పక దర్శించుకోవాల్సిన ప్లేస్ ఇది యాదాద్రి. యాదాద్రి గుట్టకి మీరు కూడా వెళ్ళి తప్పకుండా దర్శనం చేసుకోండి. మెట్లు అయితే చాలా హార్డ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మెట్ల మీద కూడా ఫొటోస్, దారాలు అలాంటివి అన్నీ అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, ఈ బాబు కూడా నడవలేక మళ్ళీ అంబాడుకుంటూ వస్తున్నాడు, అంత హార్డ్గా ఉన్నాయి. వీడు కూడా మావాడే. ఇంతవరకు అయితే వచ్చాం ఫ్రెండ్స్. పైకి అయితే ఫోన్ అలౌ లేదు, అందుకే దేవుణ్ణి మీకు చూపించలేకపోయాను. చుట్టుపక్కల వ్యూ అయితే చూపిస్తున్నాను. ఇంతవరకే అయిపోయింది వీడియో. ఎందుకంటే లోపలికి ఫోన్ తీసుకొని ఇవ్వలేరు. దేవుడికి లోపల చూపిద్దామంటే కూడా ఫోన్ తీసుకొని ఇవ్వట్లేరు. కౌంటర్లోనే పెట్టేసాము. ఇక్కడ అన్నీ అమ్ముతున్నారనమాట. ఈ దర్శనం, దేవుడి దర్శనం అయిపోయినాక మేము తెచ్చుకున్న ఫుడ్ అనేది మేము తింటున్నాము. పులిహోర, సర్వపిండి అనేది తెచ్చుకున్నాము. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. వీళ్ళందరూ మా ఫ్యా మా ఫ్యామిలీ, మా మమ్మీ, మా అన్నయ్య, మా వదిన, మా పిల్లలు వీళ్ళందరూ. వీళ్ళేమో మా పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మా చిన్న పిల్లలు అనమాట. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. యాదాద్రి దర్శనం అయిన తర్వాత తిన్నాము మేము. మార్నింగ్ నుంచి ఏమీ తినలేము. ఇంకా ఎండాకాలం కాబట్టి జ్యూస్లు గిట్లా మజా, థమ్స్అప్ అలాంటివి తీసుకున్నాము. పులిహోర కొద్దిగా మార్నింగే చేసుకొని తీసుకున్నాము. ఇది సర్వపిండి, తెలంగాణ స్పెషల్ ఇది. ఈ సర్వపిండి ఎలా చేయాలో కూడా వీడియో అప్లోడ్ చేసాను, అది కూడా చూడండి. చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అదే ఆటోలో మళ్ళీ స్వర్ణగిరికి వెళ్తున్నాము. తిన్న తర్వాత స్వర్ణగిరికి వెళ్తున్నాము. స్వర్ణగిరి ప్లేస్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పక చూడండి. ఈ రెండు ప్లేసెస్ కంపల్సరీ చూడాలి. మేము holiday trip అయితే ఈ విధంగా చేసాము. స్వర్ణగిరికి అయితే ఎంటర్ అయ్యాము. మెట్లెక్కి పైకి వచ్చిన తర్వాత పెద్ద హనుమాన్ ఉంటుంది. ఆ హనుమాన్ దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత ఈ చుట్టుపక్కల ఇవన్నీ ఉంటాయి మాత్రం. వ్యూ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పక చూడండి. మా ఫ్యామిలీ మెంబర్స్, మా అన్నయ్య, మా అల్లుడు, మా పాప, చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమందరం కలిసి చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. హాలిడే మాత్రం వేస్ట్ కానియకుండా ఈ విధంగా ఒక ట్రిప్ వేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. స్వర్ణగిరి దర్శనం చేసుకునే ముందు ఆ స్వామివారి దర్శనం చేసుకోవడానికి ముందు ఇక్కడ ఈ చుట్టుపక్కల అంతా దర్శనం చేసుకుని ఈ పెద్ద హనుమాన్ ఉంది. హనుమాన్ దగ్గర ఇవన్నీ దర్శనం చేసుకొని ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ వాటర్లో మాత్రం విష్ణుమూర్తి ఎంత బాగా ఉన్నదంటే చాలా బాగుంది వ్యూ మాత్రము. ఆ ప్లేస్ నుంచి బయటకు వెళ్ళాలనిపించలేదు. ఆ వాటర్ అయితే మా పిల్లలు స్విమ్మింగ్ చేస్తామన్నారు, కానీ not allowed కాబట్టి మేము బయట నుండే దర్శనం చేసుకున్నాము. చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా చూడండి. అక్కడ ఉన్నంతసేపు ప్రశాంతంగా ఎంత బాగుందంటే అంత ఎంజాయ్ చేసాము. అసలు ఆ ప్లేస్ నుంచి బయటకు రావాలనిపించలేదు మాకైతే. విష్ణుమూర్తి అయితే వాటర్లో ఎంత పెద్దగా ఉన్నాడు చూస్తారా, ఎంత కాంతివంతంగా ఎంత బాగున్నదో, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పక చూడండి.
swarnagiri ఇంకా పూర్తిగా కాలేదు, కన్స్ట్రక్షన్ ఉంది. కన్స్ట్రక్షన్ కాకముందే చూ ఈ విధంగా ఉంటే మొత్తం ఫుల్గా అయినాక ఇంకెంత బాగుంటుంది. అది కూడా నేను వీడియో తీసి చెప్పెడతాను. కన్స్ట్రక్షన్ పూర్తి అయ్యాక నేను కూడా వెళ్ళేసి చూస్తాను. ఇప్పుడు కూడా మీరు చూసండి, చాలా బాగుంది. దాని తర్వాత మేము పిక్స్ దిగాము, మా ఫ్యామిలీ పిక్స్ అనమాట ఇవి. నేను మా ఫ్యామిలీ, నేను మా అల్లుడు మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాను చూసారా, చాలా బాగుంది. చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. ఫోన్ అనేది కొద్దిగా తీసాను. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ తీర్థం గిట్లా పోస్తారనమాట. ఈ తీర్థం దగ్గర నేను ఫోన్ అనేది వీడియో అనేది కొద్దిగా తీసాను. ఇక చూస్తున్నారు కదా, మేము దర్శనం అయిపోయిన తర్వాత తీర్థం తీసుకొని ఇక్కడ కూర్చున్నాము. మా పాపని చూసారా అలిగింది ఫోన్ ఇవ్వలేదని. అయిపోయిన తర్వాత నీట్గా చూ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా అక్కడ దర్శనం అయిపోయినాక ఇక్కడ తీర్థం తీసుకోండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫుల్ చూడడానికి అయితే చాలా కన్నుల విందుగా అనిపించింది. చాలా ఎంజాయ్ చేసాము. స్వర్ణగిరి ఎప్పటి నుంచో చూడాలి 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 అనుకున్నా. ఇప్పుడు సో హాలిడే ట్రిప్స్ వచ్చేసరికి సమ్మర్ హాలిడేస్లో ఇక్కడికి వచ్చి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ మా మమ్మీ వాళ్ళతోని మేము వెళ్ళి వ్యూ చేసామన్నమాట. మీరు కూడా తప్పకుండా చూడండి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు, మేము కూడా చాలా ఎంజాయ్ చేసాము. దర్శనం అయిపోయిన తర్వాత పిల్లలు కూడా చూడండి ఇక్కడ కూర్చొని ఎలా డ్యాన్సులు చేస్తున్నారో, చాలా ఎంజాయ్ చేస్తున్నాం. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా చూడాల్సిన ప్లేసెస్ ఈ రెండు. మీరు కూడా కంపల్సరీ.
రన్నింగ్ చేస్తుంది సహనా కమ్ here, ఇట్లా ఇట్లా.
అరే మోని, అరే.
సహనా.
లడ్డు బాబు.
మెల్లగా, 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 మెల్లగా.